ఇంతకుముందు ఒక పోస్ట్ చూసిన అన్నట్టు ఎఫ్బీలో, అదే వేరే కంట్రీది. అంతా నేను మొత్తం డీటెయిల్గా చదవలేదు, ఇది ఓన్లీ కొంచెం చదివిన. ఆయన ఎనభై నాలుగు సంవత్సరాల ఏడు రోజులు వర్క్ చేసి, ఏడు సంవత్సరాలు ఎనభై నాలుగు సంవత్సరాల ఏడు రోజులు ఒక కంపెనీలో, ఒకటే కంపెనీలో వర్క్ చేసిండట. అంటే చాలా గ్రేట్ కదా నేను అని వేరే ఫ్రెండ్తో అన్నాను. అంటే దానిలో ఆయనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటే ఓకే దానిలో చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎంతో మంది చేస్తుర్రు, చాలా కంపెనీస్లో చాలామంది చేస్తారు. సో వాళ్ళకు రికగ్నైజేషన్ లేదు, ప్రమోషన్స్ లేవు, సాలరీ ఇంక్రీజ్ లేవు. సో వానికి ఎంత బెనిఫిట్ ఉంటే వదలకుండా చేస్తున్నాడు. సో అందుకే ఫ్యామిలీ ఏముంది, నార్మల్గా అట్లా ఉంటే మంచి డబ్బులు ఉంటాయి, అందరి ఫ్యామిలీ మొత్తం సెట్ అవుతుంది, ఆస్తులు కొనుక్కుంటారు. చూడు మనం ఇంత కష్టపడ్డా కూడా సాలరీ ఇంక్రీజ్ లేదు, ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇన్ని ఈ కంపెనీలకి ఇన్ని ఈ కంపెనీలకి ఇన్ని చేసినాం, యూజ్ ఏముంది సాలరీ పెరిగినప్పుడు మన కష్టాలు తీరాయి. అట్లనే ఉన్నాక మనకి ఎన్ని చేస్తే ఏం లాభం? సో అది కూడా కరెక్టే. సో అన్నీ అందరికి అన్నీ రాసి పెట్టుండే. సో అందరు ఎంత కష్టపడ్డా కూడా యూజ్లెస్, ఏం లాభం ఇక్కడ? ఏం లేదు. ఇక్కడ చూసి ప్రతి ఒక్కరు ఎడతారు కానీ ఇక్కడికి అత్తే ఏదో సంపాదిస్తుర్రు ఏదో ఎత్తుర్రు అని ఎడుతుర్రు తప్పించి ఏం లేదు. పన్నెండు గంటల మించి చేయాలి, మళ్ళీ ఓవర్ టైం ఉండదు, ఏం ఉండదు. అది ఎక్స్ట్రా చేస్తే దానికి మళ్ళీ వచ్చి మధ్యలో రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ పోవాలి. ఒకటే కంపెనీ అని కాదు, అన్ని కంపెనీలు అట్లనే ఉన్నాయి. పది గంటలు డ్యూటీ ఉంటే వాడు ఐదు గంటలు చేసి మళ్ళీ మధ్యలో బ్రేక్ తీసుకొని మళ్ళీ నైట్ పోయి డ్యూటీ చేయాలి. అదేం జాబు? దానివల్ల ఏం యూజ్ ఉంది? ఏమన్నా బెనిఫిట్ ఉందా? ఆ మార్నింగ్ పడుకున్నట్టు కాదు, తిన్నట్టు కాదు, ఏం కాదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి మళ్ళీ ఒకటింటికి పోయి మళ్ళీ వాడు మళ్ళీ ఐదు ఆరింటికి పోయి వచ్చి పదకొండింటి దాకా వేసి మళ్ళీ పొద్దుగాల లేచి వాడు అప్పుడు ఫుడ్ ఎప్పుడు ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడు తినాలి, మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు లేవాలి, క్లాత్స్ పిండేసుకోవాలి, ఎన్ని ఉంటాయి. ప్రతి ఒక్కడు ఫీల్ అవుతాడు గల్ఫ్ పోతే. గల్ఫ్ ఒక్కటే కాదురా బాబు, ఏ కంట్రీ అయినా అంతే, U S A, U K, whatever countries. ఏదో సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్వేర్ లెక్కనే ఉంటుంది అనుకోకుర్రి. సాఫ్ట్వేర్ బతుకులు కూడా అట్లనే ఉంటాయి, టార్చర్ బతుకులు ఉంటాయి. పై కనిపించినంత ఉంటారు, హ్యాపీగా ఉండేటోళ్ళు కూడా ఉంటారు, స్ట్రెస్లెస్గా వర్క్ చేయని వాళ్ళు చేయని వాళ్ళు కూడా చేసేవాళ్ళు కూడా ఉంటారు. కొందరికి చాలా అది లక్, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది వెల్ సెటిల్ అయిన వాళ్ళు, మంచి సాలరీస్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. డిపెండ్ అంతే, అది జాబ్ మీద, కంపెనీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.